మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంచి మీరు నన్ను నమ్మి మన ఛానల్ ఫాలో చేస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 20,000 సబ్స్క్రైబర్స్ మైల్ రాయిల్ని చేరుకోవడం జరిగింది. నా మీద ఎటువంటి నమ్మకం అయితే ఉంచుకున్నారో ఆ నమ్మకంతోనే నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. వీడియోలు చూస్తూనే ఉండండి. Kings DSC YouTube channel. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియోకి సంబంధించి PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు అకాడమీ 2024లో PIE perspectives in education సంబంధించి నూతన పాఠ్యపుస్తకాన్ని కాంపిటేటివ్ పర్పస్లో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆ టెక్స్ట్ బుక్లోని థర్డ్ లెసను సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, ఈ టాపిక్ గురించి డీటెయిల్గా 1 by 1 A bit miss కాకుండా నేర్చుకుందాం. మన వీడియోలకు సంబంధించి కంటెంటు, అదేవిధంగా మెథడాలజీ కూడా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఇవి తెలంగాణ వారికి ఉన్నాయి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వారికి కూడా ఉన్నాయి. అది టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. కౌమార విద్య చూసినట్లయితే ఈ కౌమార విద్యను జీవితంలో ఎంతో ఆకర్షణీయమైన సంక్లిష్టమైన మార్పులతో ఉండే దశగా చెప్పవచ్చు. కౌమార విద్యను ఎలా చెప్పవచ్చు అంటే సంక్లిష్టమైన ఆకర్షణీయమైన మార్పులతో ఉండే దశగా చెప్పవచ్చు. కాబట్టి ఇది మానవ జీవితంలో అతి ముఖ్యమైన దశ. కౌమార దశ అనేది మానవ జీవితంలో అతి ముఖ్యమైన దశ. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇది పరీక్షాకాలం వంటిది. కౌమార దశ అనేది ప్రతి వ్యక్తి జీవితంలో పరీక్షాకాలం వంటిది. ఈ దశలో సంపాదించిన అనుభవము ఏదైతే ఉందో ఆ అనుభవం అనేది మొత్తం భవిష్యత్తుని నిర్దేశిస్తుంది. కౌమార దశలో సంపాదించిన అనుభవం మొత్తం భవిష్యత్తునే నిర్దేశిస్తుంది. ఈ కౌమార దశను ఎడాలసెన్స్ అంటారు. ఈ ఎడాలసెన్స్ అనేది ఆంగ్ల పదం. ఇది ఎడాలసిర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. ఎడాలసెన్స్ అనే ఆంగ్ల పదం ఎడాలసిర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించిందంటే పెరగడం లేదా పరిపక్వత చెందడం అని అర్థం. టు గ్రో ఇన్టు మెచ్యూరిటీ అని చెప్పవచ్చు.
కౌమారం అనగా పెరుగుదల అని అర్థం. ఇక్కడ బాల్యం నుండి వయోజనుడిగా ఎదిగే కాలం వరకు ఏదైతే ఉంటుందో ఈ బాల్యం నుండి వయోజనుడికు ఈ ఎదిగే కాలంలో కావలసిన శారీరక మానసిక శక్తులు పొందే దశే కౌమార దశ. అంటే ఇక్కడ బాల్య దశ వయోజన దశకు మధ్య ఉండే దశను కౌమార దశగా చెప్పవచ్చు. దీనినే టీనేజ్ అంటారు. వికాస దశలలో ఈ కౌమార దశ అనేది అతి ముఖ్యమైన దశకు పరిగణిస్తారు. ఇలా పరిగణించడానికి కారణం ఏంటి అంటే శారీరక మానసిక మార్పులు అనేవి కౌమార దశలో వేగంగా జరుగుతాయి. హార్మోన్ల మార్పుల వల్ల పునరుత్పాదకత అనేది వేగంగా జరుగుతుంది. అంతేకాకుండా ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందడం ఈ కౌమార దశ యొక్క ప్రత్యేకత. ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందడం కౌమార దశ యొక్క ప్రత్యేకత. కౌమార విద్య ఈ దశలో జరిగే మార్పులను తెలియజేస్తుంది. ఏ దశలో? కౌమార దశలో జరిగే మార్పులను కౌమార విద్య తెలియజేస్తుంది. తర్వాత శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగ పెరుగుదలని మార్పులను కలిగి ఉండే స్థితిని సూచించేదే కౌమార దశ. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ సామాజిక పరంగా ఉద్వేగ పరంగా పెరుగుదల మార్పులు కలిగి ఉండే స్థితిని సూచిస్తుంది కౌమార దశ. మానసిక శాస్త్రవేత్తల ప్రకారము 13 నుంచి 18 సంవత్సరాల మధ్య ఉండే దశే కౌమార దశ అని చెప్పవచ్చు. మానసిక శాస్త్రవేత్తల దృష్టిలో కౌమార దశ యొక్క ఏజ్ ఎంత అంటే 13 నుంచి సంవత్సరాలు. అదేవిధంగా WHO ప్రకారము 10 నుంచి 19 సంవత్సరాలుగా చెప్పబడుతుంది. 10 నుంచి 19 సంవత్సరాలు కౌమార దశగా WHO ప్రకారం చెప్పబడుతుంది. ఇక్కడ స్టాన్లీ హాల్ ఈ కౌమార దశను ఒడిదుడుకుల దశ అన్నాడు. స్టాన్లీ హాల్ కౌమార దశను ఒడిదుడుకుల దశ అని చెప్పడం జరిగింది. Adolescence is a stress, strain, storm and strife అని పేర్కోవడం జరిగింది. భారతదేశ జనాభాలో 23 కోట్ల మంది ఈ కౌమార పిల్లలు ఉన్నట్లు అంచనా వేయడం జరిగింది. ఎన్ని కోట్ల మంది ఉన్నారు భారతదేశంలో అంటే 23 కోట్ల మంది కౌమారులు ఉన్నట్లు పేర్కొబడింది. ఈ కౌమార దశ చేపట్టిన విద్యా సంస్థలు ఏంటి అంటే మాధ్యమికోన్నత విద్యాశాఖ, జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా ఈ యొక్క కౌమార విద్యను చేపట్టడం జరిగింది. ఎయిడ్స్ బారిన ఎక్కువ యువత పడుతున్నట్లు ఈ జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ తెలియజేయడం జరిగింది.
ఇక్కడ హెచ్ఐవి వంటి వ్యాధులు రాకుండా ఈ కౌమార విద్యని చేర్చారు. హెచ్ఐవి వంటి వ్యాధులు రాకుండా చేర్చడం జరిగింది. అంటే human immuno deficiency virus HIV అంటే. ఇక్కడ ల్యూక్ మ్యాంటాగ్నియర్ ఈయన 1983 సంవత్సరంలో హెచ్ఐవి ఉనికిని పారిస్లో కనుక్కున్నాడు. హెచ్ఐవి ఉనికిని 83లో ఎవరు కనుక్కున్నారు అంటే లూక్ మ్యాంటాగ్నియర్ కనుక్కోవడం జరిగింది. ఎక్కడ? పారిస్లో కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా రాబర్ట్ గాలో ఈయన 1984లో అమెరికాలో కనుక్కోవడం జరిగింది ఈ హెచ్ఐవి యొక్క ఉనికిని. అదేవిధంగా భారతదేశంలో ఎప్పుడు కనుక్కున్నారు అంటే 1986లో కనుక్కున్నారు. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే 1987లో కనుక్కోవడం జరిగింది. తర్వాత AIDS, acquired immuno deficiency syndrome, దీని ఫుల్ ఫామ్ ఇది. అదేవిధంగా UNFPA, మన దేశం ఈ యొక్క ఎయిడ్స్ వ్యాధిని అరికట్టడానికి UNFPAతో కలిసి పనిచేస్తుంది. ఇక్కడ UNFPA అంటే the United Nations Fund for Population. తర్వాత దీనికి సంబంధించిన పథకాలు ఏంటి అని చూస్తే కిషోర శక్తి యోజన, కిషోర శక్తి యోజన. కౌమార బాలికలు ఎవరైతే ఉంటారో ఈ కౌమార బాలికల్లో జీవన నైపుణ్యాలు పెంపొందించి సాధికారత పెంచడానికి అమలు చేస్తున్నారు ఈ కిషోర శక్తి యోజన అనే పథకాన్ని. కౌమార బాలికలలో జీవన నైపుణ్యాలు పెంపొందించి ఆ యొక్క బాలికల సాధికారత పెంచడానికి కిషోర శక్తి యోజన పథకాన్ని అమలు చేస్తున్నారు. అంతేకాకుండా సబల పథకం, ఈ సబల పథకాన్ని 2010 సంవత్సరం నుంచి అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అబ్రివేషన్స్ కూడా ఇక్కడ పేర్కోవడం జరిగింది. ఇక్కడ NACO, National AIDS Control Organisation, NACO. అదేవిధంగా APSACS, APSACS, Andhra Pradesh State AIDS Control Society. అదేవిధంగా ICTC, Integrated Counselling Testing Centres, Integrated Counselling Testing Centres, ICTC. ARSH, Adolescence Reproductive and Sexual Health, ARSH, Adolescence Reproductive and Sexual Health. STD, Sexually Transmitted Disease. RTI, Reproductive Tract Infections. HIV, ఈ హెచ్ఐవికి మందులు కనిపెట్టలేకపోవడానికి కారణమైన ఎంజైమ్ ఏది అని చూసినట్లయితే రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్. రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్ హెచ్ఐవికి మందులు కనిపెట్టకపోవడానికి కారణమైన ఎంజైమ్ రివర్స్ ట్రాన్స్క్రిప్టేజ్.
ఈ హెచ్ఐవి ఆవాసం ఎక్కడ అని చూసినట్లయితే రక్తంలోను, తల్లిపాలలోను, వీర్యం, యోని యొక్క ద్రవాలలో హెచ్ఐవి అనేది క్రిములు అనేవి ఉంటాయి. అదేవిధంగా సంక్రమణ, హెచ్ఐవి ఎలా సంక్రమిస్తుంది? రక్త మార్పిడి ద్వారా, సురక్షితం కాని లైంగిక సంపర్కం ద్వారా, సురక్షితం కాని పరికరాలు ఉపయోగించడం వల్ల, తల్లి పాల ద్వారా ఈ హెచ్ఐవి అనేది సంక్రమిస్తుంది. మరి హెచ్ఐవిని గుర్తించే పరీక్ష ఏంటి అని చూస్తే ఎలీసా పరీక్ష, ఎలీసా పరీక్ష, వెస్టర్న్ బ్లాస్ట్ పరీక్ష, PCR test, ELISA, western blot పరీక్ష, PCR test, ఇవి హెచ్ఐవిని గుర్తించే పరీక్షలు. తర్వాత AEP, adolescence education programme, adolescence education programme. ఈ యొక్క ఏఈపి కార్యక్రమాలు చూసినట్లయితే AEPP, AIDS preventive education programme, AEPP అంటే ఇది 2002 సంవత్సరం డిసెంబర్ 1న ప్రారంభించబడింది. పాఠశాలలో కౌమార విద్యా కార్యక్రమం కొరకు ఈ ఎపెప్ను ప్రారంభించడం జరిగింది. కౌమార యొక్క విద్యా కార్యక్రమం ఇది. 9, 10 తరగతుల విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క ఎపెప్ పథకం అనేది ఉద్దేశించబడింది. ఇక్కడ 14 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వయసు గల వారికి, 14 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వయసు గల వారికి ఇది ఉద్దేశించబడింది. 2005, 2006 నుండి కౌమార విద్య పేరుతో ఈ ఎపెప్ను అమలు చేస్తున్నారు. అదేవిధంగా రెడ్ రిబ్బన్ క్లబ్ 12,000 ఉన్నత పాఠశాలల్లో, 12,000 ఉన్నత పాఠశాలల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ యొక్క రెడ్ రిబ్బన్ క్లబ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అంటే 2006, 2007 ఈ మధ్య ఈ యొక్క అకాడమిక్ సంవత్సరంలో 2006, 2007 సంవత్సరంలో ఈ రెడ్ రిబ్బన్ క్లబ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ క్లబ్బులకు అధ్యక్షుడిగా ఎవరుంటారు అంటే హెచ్ఎం ఉంటారు, కన్వీనర్గా నోడల్ టీచర్ ఉంటారు. అదేవిధంగా ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే ఏప్రిల్ 7వ తేదీన ప్రపంచ ఆరోగ్య దినోత్సవం జరుపుకుంటారు. అదేవిధంగా ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11వ తేదీన జరుపుకుంటారు. ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం సెప్టెంబర్ 8న జరుపుకోవడం జరుగుతుంది. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం డిసెంబర్ 1న జరుపుకుంటారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలన్నీ డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.